Welcome to our channel. నేను మీ లక్ష్మణ్. హైడ్రా దెబ్బకి హైదరాబాద్ హడలెత్తిపోతుంది. సామాన్యుల నుంచి సెలబ్రిటీ వరకు హైడ్రా పేరు చెప్తేనే వణికిపోతున్నారు. మొత్తం మీద రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా హైడ్రా గురించి ఒక పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తుంది. మరికొన్ని రాష్ట్రాల్లో హైడ్రా లాంటి చట్టాలు కూడా తీసుకుని వచ్చే ప్రయత్నం కూడా జరుగుతుంది. సో ఇదే అంశంపై ప్రస్తుతం మనతో పాటు మాట్లాడటానికి స్మితా కృష్ణమూర్తి గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
హైడ్రా హైదరాబాద్ని హడలెత్తిస్తుంది. మరో పక్క తీసుకున్నామంటే సామాన్యుల నుంచి సెలబ్రిటీస్ వరకు హైడ్రా పేరు చెప్తేనే నిద్రపోవటానికి కూడా టైం దొరకట్లేదు వాళ్ళకి. ఇదే సమయంలో దేశవ్యాప్తంగా కూడా దీని మీద చర్చ నడుస్తుంది. అంటే మరికొన్ని రాష్ట్రాల్లో హైడ్రా లాంటి చట్టాలు తీసుకొని వచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నాయి. అసలు హైడ్రా దూకుడు వెనక వ్యూహం ఏంటి?
వెరీ గుడ్ టాపిక్ అండి టుడే. ఎందుకంటే హైదరాబాద్లో the hot topic. ఇప్పుడు ఏ ఛానల్ చూసినా, మీరు టీవీలో ఎక్కడ స్క్రోల్ చేసినా కూడా హైడ్రా తప్ప ఏం కనపడట్లేదు మనకి. సో హైడ్రా అనేది it's a very good ఒక వన్ స్టెప్ అహెడ్ అనమాట అది. అంటే see, basically Hyderabad is a well developed state, I mean district. తెలంగాణలో Hyderabad is only one district that is 100% developed. ఈ డెవలప్మెంట్కి మనకి infrastructure is the main reason. కాకపోతే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రోత్లో మనం ఏమేం కబ్జా చేసాము, మనం ఎలాగ దీన్ని ముందుకు తీసుకుని వెళ్ళాము అనేది nobody noticed it. So కొత్త గవర్నమెంట్ రావటము, ఒక హైడ్రా లాంటి ఒక what you say ఒక టీమ్ని తయారు చేసుకొని bringing these things into proper line అనేది అది యాక్చువల్లీ మంచి ఒక I mean foresee చేస్తే అది చాలా మంచిది. కాకపోతే మీరు అన్నట్టు ఇది ఒక పెద్ద దూకుడు అయిపోయింది, వితౌట్ ప్లానింగ్ చేస్తున్నారు. సి, బేసిక్లీ హైదరాబాద్లో మనకి మ్యాక్సిమం లేఅవుట్స్ ఉన్నాయి. ఆ లేఅవుట్స్లో కన్స్ట్రక్ట్ చేసిన ప్రాపర్టీసే ఇప్పుడు మనం చూసేటివి. అది కాలనీస్ అయి ఉండొచ్చు, లేదంటే ఇప్పుడు మనం చూసే గచ్చిబౌలి అయి ఉండొచ్చు. ఏదైనా కూడా ఒకప్పుడు ఇవన్నీ పొలాలు, తర్వాత దాన్ని జీపీ లేఅవుట్స్ చేశారు, తర్వాత దాన్ని ఈ హెచ్ఎండి అవన్నీ వచ్చినాక హెచ్ఎండిఏ లేఅవుట్లు అయిపోయినాయి. అంతవరకు మనకి జిహెచ్ఎంసీ ఉండేది. సో ఈ డెవలప్మెంట్ ప్రాసెస్లో మనకి హైదరాబాద్లో ఉన్న లేక్స్ అన్నీ ఎన్క్రోచ్ అయినాయి. కొన్నేమో మనకి రోడ్ వైడనింగ్కి, కొన్నేమో మనకి అపార్ట్మెంట్కి, కొన్ని గవర్నమెంట్ కూడా వాడుకున్నాయి ఈ ఏరియాస్ని. సో ఇప్పుడు అది ఒక కరెక్షన్ మోడ్లోకి వచ్చింది. కానీ ఆ కరెక్షన్ మోడ్ చేసే విధానం తప్పండి. ఎందుకంటే దీంట్లో చాలా మటుకి common people are affected. And ఇంకా కొన్ని లేఅవుట్లో వీళ్ళు కొట్టే బిల్డింగ్స్ కూడా ప్రాపర్ అప్రూవల్ ఉన్న బిల్డింగ్స్, అప్రూవల్ వచ్చి బ్యాంక్ లోన్స్ ఉండి మళ్ళీ కొడుతున్నారు. ఫ్యూ డేస్ బ్యాక్ మన కమిషనర్ గారు ఒక ప్రెస్ మీట్లో చెప్పారు, కామన్ మ్యాన్ని టచ్ చెయ్యరు అనేసి. కానీ లాస్ట్ 2-3 డేస్ నుంచి చూస్తే వాళ్ళే లైమ్ లైట్లో ఉన్నారు.
రీసెంట్గా మనకి గగన్ పహాడ్ గురించి చూసాము. I know Gagan Pahad is not too old, ఎందుకంటే ఇవన్నీ అప్కమింగ్ కొత్త కొత్తగా వచ్చిన ప్రాపర్టీస్ అక్కడంతా. కానీ అక్కడంతా కూల్చినటువన్నీ కామన్ మ్యాన్ ప్రాపర్టీస్. వాళ్ళకి నోటీస్ ఇచ్చి ఒక వన్ మంత్ అక్కడ నుంచి మూవ్ అవ్వడానికి కానీ వాళ్ళకు ఒక ఆల్టర్నేట్ చూసేంత టైం అయితే this Hydraa commission is not giving. మీరు అన్నట్టు చాలా హై స్పీడ్ దూకుడులో వెళ్తుంది. సి, హైడ్రా కమిషన్ సెటప్ అయ్యింది it's for a very good reason. ఎందుకంటే హైదరాబాద్లో డిజాస్టర్ మేనేజ్మెంట్, ఇప్పుడు లాస్ట్ 2 డేస్ నుంచి వర్షం పడుతుంది. ఇవాళ అయితే స్కూల్స్, కాలేజెస్ చాలా మటుకి ఆఫీసర్స్ కూడా సెలవులు ఇచ్చేశారు. ఎందుకంటే ఒక్కసారి మనకి వర్షం పడిందంటే హైదరాబాద్లో సగం మునిగిపోతుంది. సో ఈ కమిషన్ చేసిన decision is good, that is to demolish all the illegal construction. కానీ దాని ప్రొసీజర్ మాత్రం 100% లీగల్గా తీసుకొని వెళ్ళటం అనేది is a request from common people to the government. ఎందుకంటే వాళ్ళకి కొంచెం స్పేస్ ఉండాలి, కొంచెం టైం ఉండాలి. నోటీస్ వచ్చింది, what is the reason behind that? ఇంకోటి, కొన్ని అప్రూవ్డ్ లేఅవుట్స్ కొట్టేస్తున్నారు. సి, పాతకాలంలో కొన్నప్పుడు ఇప్పుడున్నట్టు హెచ్ఎండిఏ లేఅవుట్లు, జిహెచ్ఎంసీ లేఅవుట్లు అవన్నీ లేవు. కొనేవాళ్ళు అప్రూవల్స్ ఉన్నాయా లేవని చూసి కొన్నారు. ఇప్పుడు కూడా కస్టమర్స్ మా దగ్గరకు వచ్చినప్పుడు అప్రూవల్స్ ఉన్నాయా, రేరా ఉన్నాయా మనం ఫస్ట్ చెక్ చేస్తాం before checking whether if it is in FTL or whatever it is, బఫర్లో ఉందా, ఎఫ్టీఎల్లో ఉందా, అసైన్ ల్యాండా, ప్రాహిబిటెడ్ ల్యాండా, అవన్నీ చెక్ చేసే ముందు మనం కస్టమర్తో అడుగుతాం, మీరు ఆ ప్రాపర్టీ కొంటున్నారు కదా మేడం, దానికి అప్రూవల్ ఉందా, రేరా నంబర్ ఉందా, దాని తర్వాతనే మనం ఇవన్నీ చెక్ చేస్తాం. సో పబ్లిక్ కూడా ఏంటి, అప్రూవల్ ఉన్న ప్రాపర్టీ కదా, బ్యాంక్ లోన్ ఇస్తుంది కదా, bank is giving a loan అంటే ప్రాపర్టీ క్లియర్ అంటే వన్ వేగా it is understood that the property is clear and people are buying it. ఇప్పుడు అందరికీ అంత నాలెడ్జ్ ఉండాలి అంటే, I'm talking about common people, అందరికీ సేమ్ లెవెల్ ఆఫ్ నాలెడ్జ్ ఉండాలి అనేది there is no such rule. ఏమనుకుంటారు, అప్రూవల్స్ ఉన్నాయి, బ్యాంక్ లోన్ వస్తుంది, కరెక్టే ఉంది, మనకి ఇంటి పక్కనే ఉంది, కొనేసుకుందాం అనుకుంటారు. పక్కనే చెరువు ఉంది, ఆ చెరువు ఎన్ని ఎకరాల చెరువు, ఎంత ఎన్క్రోచ్మెంట్ ఉందో అని ఆలోచించేది కూడా కామన్ పీపుల్కి ఉండదు. ఎందుకంటే they doesn't know, they are not educated. Hydraa అనేది ఇప్పుడు వచ్చింది, ఈ హైదరాబాద్లో ఇన్ని చెరువులు ఉన్నాయని ఇప్పుడు తెలుస్తున్నాయి జనాలకి. ఇంకోటి, సగం జనాలు ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళు ఉంటారు. So they doesn't know the history of Hyderabad. So ఈ ఎన్క్రోచ్మెంట్ పేరు మీద ఈ కొట్టేయటం అనేది కొంచెం కూడా స్లో ప్రాసెస్ చేస్తే బాగుంటుంది అని మా సైడ్ నుంచి అనుకుంటున్నాం.
అంటే గతంలో ఇలాంటి చర్యలు తీసుకున్నప్పుడు ఆ స్లో ప్రాసెస్ వల్లే మరిన్ని ఆక్రమణలు పెరిగాయి. ఈసారి అలాంటి టైం కూడా ఇవ్వకుండా అందుకే కొట్టేస్తున్నారు. ఎందుకంటే సామాన్యుడి నుంచి సెలబ్రిటీ వరకు అందరికీ ఇప్పుడు హైడ్రా అంటే ఏంటో తెలిసి వచ్చింది. అంటే ప్రభుత్వం కింద సీరియస్గా తీసుకుంటే ఎవరైనా ఆక్రమించాలంటే ఒక భయం అనేది ఏర్పడింది అని చెప్పి కూడా ఈ దూకుడు వెనక కూడా కొన్ని కారణాలు ఉన్నాయని చెప్పి అంటున్నారు.
కరెక్టే మీరు అన్నింది. దూకుడు వెనకాల అందరు భయపడుతున్నారు. ఇప్పుడు స్మాల్ స్కేల్ బిల్డర్స్ ఉండొచ్చు, బిగ్ స్కేల్ బిల్డర్స్ ఉండొచ్చు. కానీ small scale builders are affected already. కానీ what is happen to tier 1 builders?
ఇప్పుడు హైదరాబాద్లో టైర్ 1 బిల్డర్స్ ఉన్నారు, tier 2, tier 3, tier C builders ఉన్నారు మనకి. Okay, what is happening to those tier A, I mean A class builders? ఎందుకు టచ్ చేయట్లేదు హైదరాబాద్లో?
ఎందుకు టచ్ చేయలేదు మేడం? నాగార్జున ఎన్కన్వెన్షన్ కూల్చేశారు, కేంద్ర మాజీ మంత్రి పల్లం రాజు సంబంధించి వాళ్ళ ఆక్రమణలు ఉంటే అవి కూల్చేశారు. స్టెప్ బై స్టెప్ ఇప్పుడు హైడ్రా అనేది తీసుకుంటూ ముందుకెళ్తుంది. అంటే ఇప్పుడు 1 మంత్ కదా అయింది, ఇక నుంచి ఇంకా దూకుడు మరీ పెంచుతామని చెప్పి కూడా అవసరమైతే హైడ్రాకి సపరేట్ ఒక చట్టమే తీసుకొని వస్తాము. ఎందుకంటే హైడ్రా నుంచి డైరెక్ట్గా నోటీసులు కూడా ఇవ్వడానికి కూడా ప్రయత్నాలు ఇప్పటి వరకు లేదు. అలాంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నా అని చెప్పి కూడా అన్నారు.
కరెక్టే మీరు అన్నింది. ఇప్పుడు చిన్న చిన్న ప్రాజెక్ట్స్ని కూల్చేస్తున్నారు. Okay, they not giving them enough time also. పెద్ద బిల్డర్స్కి ఎందుకు అంత టైం ఇస్తున్నారు? సి, అందరికీ జస్టిస్ is same. Okay, ఇప్పుడు చాలా I can name many builders, but I don't want to name builders. వాళ్ళ ప్రాపర్టీస్ అన్ని మ్యాక్సిమం ఎఫ్టీఎల్లోనే కట్టున్నాయి. లేక్ వ్యూ అని ఇంకా ఎక్స్ట్రా ఛార్జెస్తో సహా అమ్మేస్తున్నారు. ఓకే, సో మెనీ బిల్డర్స్ పేర్లు ఇప్పుడు న్యూస్ పేపర్లో, న్యూస్లలో తిరుగుతూ ఉన్నాయి. వాళ్ళకందరికీ నోటీస్ ఇష్యూ అవుతున్నాయి, వాళ్ళకి టైం ఇస్తున్నారు. ఈ చిన్న చిన్న బిల్డర్స్కి ఎందుకు అవ్వట్లేదు అట్లా? వాళ్ళది మాత్రం ఎందుకు ఇంత హడావిడిగా చేస్తున్నారు? See, when they are doing it, let them doing it in the right way. See, I'm not against the government, ఎందుకంటే ఒక కరెక్షన్ అయితే ఎక్కడో ఒక చోట కావాల్సిందే. అండ్ ఇంకోటి, ఇప్పుడు నన్ను అడిగితే నా దగ్గర వచ్చే వాళ్ళకి నేను ఒకటే చెప్తాను, if there is a river bed or a lake, మనం ఎప్పుడు చెక్ చేసేది ఏంటి అంటే not only FTL and buffer. మేమేమంటామంటే ఒక 1-1.5 కిలోమీటర్ దూరంలో తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం చూసే న్యాచురల్ కెలామిటీస్ మామూలుగా లేవు. ఇప్పుడు 10 ఇయర్స్ బ్యాక్ వర్షం పడేది ఎట్లా, ఇప్పుడు వర్షం ఎలా పడుతుంది? There's a lot of change, there's a lot of comparison. ఎందుకంటే ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ ఎక్కువైపోయింది, పాపులేషన్ పెరిగిపోయింది, పొల్యూషన్ పెరిగింది. సో పాతలాగా మనకి జూన్ జూలై నుంచి వర్షాలు స్టార్ట్ అవుతుంది, కానీ ఇప్పుడు అవుతుందా? లేదు. ఆగస్ట్ వరకు మనకి వర్షాలు స్టార్ట్ అవ్వదు.
అంటే మీరు అసలు
ఆ వర్షం కూడా చాలా హెవీగా పడుతుంది. సో ఒక న్యాచురల్ మాన్సూన్లో జరిగే ప్రొసీజర్లో మనకి వర్షాలు పడట్లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు దంచి పడతా ఉంది. సో నేచర్ది కూడా ఆ బ్యాలెన్స్ తప్పింది. So you cannot say that ముందున్నట్టు ఇప్పుడు ఉంటుంది అనేసి. సో ఇది ఏదైతే ప్రొసీజర్ మనం ఇప్పుడు, I mean the new government is following, అది వాళ్ళ గవర్నమెంట్ ఒఫీషియల్స్ ఇచ్చిన అప్రూవల్స్ కూడా ఉన్నాయి. ఓకే, సో వాళ్ళని ఎందుకు ముందుకు తీసుకొని రావట్లేదు?
మీరు హైడ్రాని సమర్థిస్తున్నారా, విమర్శిస్తున్నారా?
లేదండి, నేను సమర్థిస్తున్నాను. కానీ what I'm saying is ఒకటే ప్లాట్ఫామ్ మీద నిలబడకుండా దాంట్లో సంతకం పెట్టిన ఒఫీషియల్స్ని ముందుకు తీసుకురావాలి. ఇప్పుడు ఇంతమంది కామన్ పీపుల్, చాలామంది బిల్డర్స్ ఎఫెక్ట్ అయ్యారు. ఈ లెవెల్ ఈ యొక్క రీజన్ వల్ల మార్కెట్ కూడా పడిపోతూ ఉంది. యాజ్ it is మనకి లాస్ట్ టైం ఎలక్షన్స్ అప్పటి నుంచి మార్కెట్ చాలా స్లో అయింది.
ఎస్ మేడం, మార్కెట్
కొంచెం పికప్ అయ్యే లెవెల్లో మళ్ళీ హైడ్రా వచ్చేసింది.
ఇప్పటికే చాలా వరకు బుకింగ్స్ చేసుకున్న వాళ్ళంతా అంటే వాళ్ళు ఆ క్యాన్సిల్ చేసుకుని అడ్వాన్స్ ఎన్నిక్యూమని చెప్పి కూడా బిల్డర్స్ మీద ఒత్తిడి తీసుకుని వస్తున్నారని చెప్పి కూడా వినిపిస్తున్నమాట. ఎంతవరకు నిజం మేడం?
అది కరెక్ట్ అండి. ఎందుకంటే recently when I met a client, వాళ్ళు కూడా they wanted to book a flat. వాళ్ళు యాక్చువల్లీ టోకెన్ అడ్వాన్స్ కూడా ఇచ్చారు. కాకపోతే they are also stepping back. ఎందుకు అంటే భయం, కొత్త రూల్స్ ఏమొస్తాయి అనేసి.
ఎందుకంటే కొత్తవి ఇప్పుడు గవర్నమెంట్ కొత్తది, ఇప్పుడు ప్రతి గవర్నమెంట్ వచ్చేటప్పుడు కొత్త కొత్త రూల్స్ తీసుకొస్తే పబ్లిక్ ఏ గవర్నమెంట్ని నమ్మాలి? See, you have seen previous politics, even I have seen previous politics. మనమంతా very aged in our careers. ఇప్పుడు ఒక 20 years back when the governments rule చేసినప్పుడు వాళ్ళు ఒక చట్టంని తీసుకొచ్చారు అంటే నెక్స్ట్ గవర్నమెంట్ ఆ చట్టంని ఫాలో అవుతుంది. దానికి రివర్స్గా ఎప్పుడు ఏ గవర్నమెంట్ చేయలేదు. కానీ ఇప్పుడు ఈ లాస్ట్ 10 ఇయర్స్లో మీరు చూసుకుంటే పొలిటిక్స్ ఎలా ఉంది అంటే రివెంజ్ పాలిటిక్స్ అయ్యింది. దాని ప్రభావం చాలా ఎక్కువ మార్కెట్లో ఉంది.